డంపింగ్ యార్డుకు వెళ్లే చెత్త బండ్లను అడ్డుకున్న తాండావాసులు. రోజువారీగా పరిశుద్ధ కార్మికులు చెత్తను ట్రాక్టర్ లోడ్ చేసుకుని ఎక్కడ పోయాలో తెలియక చెత్త నింపి పెట్టి ట్రాక్టర్లను గుట్టుచప్పుడు కాకుండా పశువుల సంతల పక్కన పశుసంవర్ధక దవాఖానా ఆవరణలో పెట్టిన మున్సిపాలిటీ అధికారులు. వివరాల్లోకి వెళితే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో 25,000 జనాభా గల తొర్రూరు పట్టణం మున్సిపాలిటీగా మారి సుమారుగా 8 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు కూడా జరగకపోవడం శోచనీయం. తొర్రూరు మున్సిపాలిటీ అయినప్పటి నుండి దినదినాభివృద్ధి చెందడంలో అనుకూలమైన వస్తువులు కూడా నోచుకొని తొర్రూరు పట్టణంలో రోజువారీ చెత్త వేయడానికి డంపింగ్ యార్డ్ హచ్చుతండా సమీపంలో కొన్ని సంవత్సరాలుగా వాడుకుంటున్నారు. కానీ తాండావాసులు డంపింగ్ యార్డ్ నుండి అనేకమైన కళేబరాలు, వాసన, చెత్త, కాలబెట్టిన పొగ, దుర్వాసన, కాలుష్యం తండావాసులను అనారోగ్య సమస్యలతో ఇబ్బందులకు గురి చేస్తుందని డంపింగ్ చేరువేయకుండా పండ్లను ఆపి రోడ్డు బైఠాయించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయాలని పత్రికా ముఖంగా తెలియపరిచిన తండావాసులు అనేక పత్రికలలో, టీవీ ఛానల్లో ప్రచురితం కావడంతో హడావిడిగా మున్సిపల్ అధికారులు సర్వసభ్య సమావేశమని ఏర్పాటు చేసి అచ్చుతండలో ఉన్నటువంటి డంపింగ్ యార్డుకు హై లెవెల్ కాంపౌండ్ వాల్ నిర్మాణం కోసం 20 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయని అందరినీ నమ్మించి అప్పటికప్పుడు నోరు మోయించారని, ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్మాణ పనులు గాని లేకుండా మళ్లీ చెత్తను తీసుకురావడం ఏంటని ప్రశ్నించిన తాండావాసులు మున్సిపాలిటీ అధికారులకు మరియు కలెక్టర్కు సంబంధిత అధికారులు అందరికీ మొరపెట్టుకున్నా కూడా పట్టించుకోవడం లేదని వారు మున్సిపాలిటీలో పనిచేసే శానిటైజర్ ఇన్స్పెక్టర్ దేవేందర్తో అనేక సార్లు మీరు చెత్తను పోయనీయకపోతే మీలు లేకుండా చేస్తానని బెదిరించడం కూడా జరిగిందని, ఈ విషయమై అనేక సందర్భాలలో రోడ్డు బైఠాయించి చెత్తను తీసుకురావద్దని ఆపడం జరిగిందని వాపోయారు. మున్సిపాలిటీ ఆఫీసులో పనిచేసే దేవేందర్ సారు మా దగ్గరికి వచ్చి మీరు ఎలా చెత్తను మీ సంగతి చూస్తా, ఇక్కడ మీ ఇల్లు లేకుండా చేస్తా, మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మీరు తమాషాలు చేస్తున్నారు అని పలుమార్లు తాండావాసులను బెదిరించడం జరిగిందని తాండావాసులు వాపోయారు. ఇలాంటి వారు మున్సిపాలిటీలో ఉండడం మాలాంటి వారికి శాపంగా మారుతుందని వాపోయారు. గిరిజనులను చూసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న శానిటైజర్ ఇన్స్పెక్టర్ దేవేందర్ ను వెంటనే విధుల నుండి తొలగించి ఇలాంటి సంఘటనలు కాకుండా చూడాలని పై అధికారులను పత్రికా ముఖంగా వేడుకుంటున్నారు. ఎలాగైనా జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని తొర్రూరు మండలం అయిన హచ్చుతండ గ్రామాన్ని అనారోగ్యాల పాలు కాకుండా కాపాడాలని వేడుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తండావాసులు పాల్గొన్నారు.
డ్రైవర్ కదా.
డ్రైవర్.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు సీనియర్ మీరు?
నేను చేయబట్టి 27 సంవత్సరాలు.
20 సంవత్సరాలు. గత 8 నెలల నుంచి మీరు చెత్త ఎక్కడ పోస్తున్నారు?
మధ్యంతరం మహబూబాబాద్ రోడ్డు కొన్ని రోజులు పోసినాం, తర్వాత అన్నవరం రోడ్డు కొన్ని రోజులు పోసినాం. లాస్ట్ ఇవన్నీ ఊరు పెద్దగా చూసి వద్దంటే మళ్ళీ డంపింగ్ ఏర్పాటైన కాంచి దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల దాకా డంపింగ్ యార్డ్లో పోసేసినాం. మధ్యంతర వాళ్ళు తండలలో కలిసి స్మెల్ గిల్లు వస్తుందని వాళ్ళు ఏం చేశారు, అబ్జెక్షన్ చేసి ఒకసారి ఇట్లే జరిగితే దాన్ని ఎస్ఐ గారు, సిఐ గారికి ఇట్లా ఆర్డీఓ గారికి ఇట్లా వచ్చి పరిష్కారం చేసారు. పరిష్కారం చేసి దానికి ఏదో మిషన్ పెట్టేసి మొత్తం కంపౌండ్ తిప్పి కట్టిస్తామని చెప్పేసారు. ఆ తర్వాత మళ్ళీ అట్లా కంటిన్యూ అయింది. మళ్ళీ ఆ తర్వాత ఇంతవరకు ఆ మిషన్ గిట్ల ఏం లేనందున మరి వీళ్ళకి స్మెల్ వస్తుందని అబ్జెక్షన్ చేసింది పోతుండే వాళ్ళు. దాని కొరకు మళ్ళీ 4 నెలలు ఎండాకాలం కాబట్టి అక్కడ ప్రైవేట్ బాయిలు అయ్యి ఉంటే ఆ బాయిలు ఆడ చేసి 4 నెలలు కలిపినాం.
4 నెలలు, 8 నెలలు తండవాసులు చెప్తున్నారు, మీరు 4 నెలలు అని చెప్తున్నారు.
ఇక్కడ డంపింగ్ యార్డ్ తాగి తండ 4 నెలలు ఇప్పుడు అవుతుంది. వాళ్ళు పోక తండ ఇక్కడికి పోక డంపింగ్ యార్డ్కి పోక తండకు పోక 4 నెలలు మాత్రమే, 4 నెలలు రాక.
డంపింగ్ యార్డ్ అచ్చుతండకు చెత్త రాక 8 నెలలు అవుతుంది అంటారు వాళ్ళు. అయితే ఈరోజు ఎవరు పోయినారు ఇక్కడ చెత్త మిమ్మల్ని?
ఈరోజు ఎక్కడ బావి బొందలు ఆడంత బూడిపోయిన ఎండాకాలం రోజు వాళ్ళు వ్యవసాయదారులు ఖాళీగా ఉన్నాయి పోయిరా బాబు అంటే పోసేసినాం. పోసిన తర్వాత ఈ మధ్యలో వాళ్ళు ఎక్కడిదక్కడ బ్లాక్ అయిపోయింది, నిండింది. వాళ్ళు వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకుంటారు వద్దన్నారు కాబట్టి ఎక్కడే లేకుండా మళ్ళీ ఇక్కడికి పొమ్మని చెప్పి వచ్చేసినాం. ఇక్కడ అబ్జెక్షన్ జరుగుతుంది. ఇది విషయం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక అధికారులు చెప్తే వినడం లేదు, మీ స్వతహాగా మీరు వర్క్ చేస్తారా?
స్వతహాగా మతకారు చెప్తేనే కదా మేము వచ్చి
అంటే నేను అడిగే క్వశ్చన్ నీకు అర్థం కాకపోతే నీకు చెప్పలేను, కానీ నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు 6-7 మంత్స్ మీరు బయట పోసే చెత్త ఈ రోజు అచ్చుతండా తీసుకుపోమని మీకు సందేశం ఇచ్చింది ఎవరు?
సార్ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు రా అని చెప్పింది రాదు సార్, దేవేంద్ర సార్ రాదు సార్.
ఏం పేరు? రాసార్ ఏం చేస్తాడు?
ఎంత వస్తుంది
మీ శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరు?
దేవేందర్, కొమ్ము దేవేందర్
కొమ్ముదేవేందర్. వాళ్ళు చెప్పడం మున్సిపల్ కమిషనర్ కానీ చైర్మన్ కానీ ఎమ్మెల్యే కానీ వీరెవరు మీకు అచ్యుతాన డంపింగ్ యార్డ్ పాత డంపింగ్ యార్డ్కి పోమని చెప్పలేదు.
వాళ్ళు చెప్పారు. మాకు సార్ వీళ్ళు ఇన్స్పెక్టర్ చెప్పారు కాబట్టి వచ్చేసి.
వీళ్ళు వచ్చి గంటన్నర కాంచెల్లి మాకు వెళ్ళిపోరు అంటే డ్రైవర్లు ఆడ కూర్చున్నారు, దేవేందర్ సార్ ఆడ ఉన్నాడు. ఈ దేవేందర్ సార్ అంతా చేసేది దేవేందర్ సారు రాజేష్ నాయక్ చేసిపోయిందే ఇది.
దేవేందర్ సార్.
అయితే 2018 రైతులు ఎవరు ఇంటికాడ ఉండరని వచ్చి దాదాపు ఒక 7-8 బండ్లు వచ్చినాయి. నేను ఒక్కనే ఉన్నా. అందరికి ఫోన్ చేసే వరకు ఒక 20 మంది అందరు. ఇప్పుడు ఇంకా కొంచెం ఆగితే తండ మొత్తం వస్తారు.
అంటే ఇప్పుడు మీ తండకి చెత్త రాక ఎన్ని నెలలు అవుతుంది?
చెత్త రాక 8 నెలలు మేము ధర్నా చేసి అప్పుడు మీరే వచ్చారు న్యూస్ తీయడానికి. అప్పుడు 8 నెలల కాంచెలు మేము ఎమ్మెల్యేల కాడికి ఎక్కడికి ఇక్కడికి అక్కడ గ్రామ పంచాయతీకి ఎంఆర్ఓ ఆఫీస్కి మళ్ళీ లాస్ట్కు మైబాద్ కలెక్టర్ ఆఫీస్కి కూడా పోయి అప్లికేషన్ పెట్టి వచ్చినాం. పెట్టి వచ్చినాక ఇప్పుడు 8 నెలల కాంచెలి రెస్పాన్స్ మాకు ఎవ్వరు ఇవ్వలేదు. ఇది ఉన్నది అది ఉన్నది బాబు మళ్ళీ చెత్త వస్తుంది అని ఎవరు చెప్పలే. నిన్న కాక మొన్న కమిషనర్ వచ్చిండు, బాబు బొందల పోస్తాం ఇది అది అని చెప్పి. బొందల వద్దు ఏం లేదు సార్, మీ స్థలం ఉంది కాబట్టి గవర్నమెంట్ స్థలం ఇది, ఏదైనా కట్టియండి కానీ చెత్త మాత్రం రానియమని చెప్పినాం. అనుకుంటా ఇట్లా సరే నవ్వుకుంటా పోయిండు ఆయన ఎక్కిండు. అంతకుముందు సిఐను ఎస్ఐలకు అందరికీ కలుపుకొని వచ్చిండు.
దేవేందర్ సార్ కూడా వచ్చిండు, అప్పుడు కూడా చెప్పినాం.
దేవేందర్ సార్ ఏం పోస్టు?
అదే ఇప్పుడు ఈ లేబర్ల మీద పోస్టు, లేబర్ల మీద పోస్టు.
ఏమని భయపెడతాండు?
తొరువే అయినది.
బెదిరిస్తాడు.
మీ ఇల్లు లేకుండా చేస్తామని అంటాడు. మీ ఇల్లు కూడా బిక్కొని పోవాలి, లేకుండా చేస్తామని కూడా చెప్తాడు.
అయితే మేము చెప్పినాం కదా, మా ఇళ్ళలో మీరు ఉండుర్రి.
మీకే వస్తుందా? ఎవరికి రావట్లేదా? పోగా మీకే వస్తుందా? ఎవరికి రావట్లేదా? నువ్వే ఎక్కువ ఫోన్ చేసి మాతో మాట్లాడతావు ఏంది రమేష్, నీకే వస్తుందా అని ఇగో దేవేందర్ సార్ చెప్తాడు మాకు ఫోన్ చేసి, ఏంది సార్ పోగా వస్తుందంటే ఏ నైట్ అంటే ఆ నైట్ ఫోన్లో వీడియో తీసి
అన్నం కూర వండుకోవాలంటే ఇబ్బంది మాకు.
అట్లా చెప్తా ఆయన అట్లా అంటాడు మాకు, మీ ఇల్లు లేకుండా చేస్తామని చెప్తాడు ఆయన.
గత 8 నెలల క్రితము మేము ఎమ్మెల్యే మేడం ఒక కాపీ, కమిషనర్కి ఒక కాపీ, కలెక్టర్ ఒక కాపీ, ఆర్డీఓ కాపీ, ప్రతి ఒక్కరికి ఒక కాపీ ఇచ్చి మా తండా సమస్య ఇది, తొర్రూరు సంబంధించిన డంపింగ్ యార్డ్ అనేది ఇక్కడ నుంచి తొలగించాలి, ఇక్కడ ఉండకూడదు అని మేము మొరబెట్టుకొని ప్రతి ఒక్కరికి ఒక హార్డ్ కాపీ ఇచ్చేస్తే కలెక్టర్ వాళ్ళు అక్నాలజ్మెంట్ ఇచ్చిండు. కలెక్టర్ అక్నాలజ్మెంట్ రిఫర్ చేసిర్రు. ఆ కేసు ఏమో వీళ్ళకి రెఫర్ చేస్తే వీళ్ళు కొంచెం కూడా కేర్ తీసుకోకుండా ఇప్పుడు వచ్చి మాకు మమ్మల్ని 2 రోజుల నుంచి మా వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చి భయపెడతారు.
ఎవరిని తీసుకొచ్చి భయపెట్టిస్తారు?
చెప్పండి.
1, 2, 3, 4, 5, 6, 7, 7 ఉండాలి.